అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఏమైంది? ఎందుకు రేవంత్ రెడ్డి సార్ ఫ్రస్ట్రేషన్ అవుతున్నాడు? ఎందుకు రేవంత్ రెడ్డి సార్ కోప్పడుతున్నాడు? రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల పైన కూడా గరమవుతుండట, కాంగ్రెస్ పార్టీ మంత్రుల పైన గరమవుతున్నట, ప్రభుత్వ అధికారుల పైన కూడా గరమవుతుండట. రేవంత్ రెడ్డి సార్ను చిన్నగా పోయి ఇట్లా గెలికినట్టు చేసినా, ఆయనకు నచ్చని విధంగా ఏమైనా వ్యవహారాలు అయినా కూడా రేవంత్ రెడ్డి సార్ ఫైర్ అవుతున్నాడు, ఫ్రస్ట్రేషన్ అవుతున్నాడు, తిడుతున్నాడు, కోప్పడుతున్నాడు అనేది కొంత మాట్లాడుతున్నటువంటి అంశం. సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ కూడా నడుస్తున్నది. అసలు రేవంత్ రెడ్డి సార్కి ఏమైంది? మీరు చూడండి, రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి వ్యవహారంలో చాలా మార్పులు వచ్చినాయి. అంటే స్టార్టింగ్ నుండి మార్పులు ఏం రాలే. డిసెంబర్ తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై మూడు నుండి మొన్నటి వరకు, ఎవరు తెలంగాణకు కొత్త సీఎం వచ్చే వరకు, తెలంగాణకు కొత్త సీఎం వచ్చేది కదా, మీ అందరికీ తెలుసు కదా, మీనాక్షి నటరాజన్ మేడం. దీపాదాస్ మున్షి గారు ఉంటుండే. దీపాదాస్ మున్షి వాస్తవానికి తెలంగాణకు ఇన్ఛార్జ్గానే వచ్చినారు. కానీ ఇప్పుడు వచ్చినటువంటి ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ లెక్క లేరు, తెలంగాణకు కొత్త సీఎం లెక్క ఉన్నారు. మీనాక్షి నటరాజన్ గారు ఢిల్లీ నుండి వచ్చినారు. ఆమె ట్రైన్లో వచ్చింది. ఆమె వచ్చిన తర్వాత మొత్తం కాంగ్రెస్ వ్యవహారం అంతా చేంజ్ అయిపోయింది. పార్టీ పార్టీ మొత్తం కూడా గాడిలో పడ్డది. మొన్నటిదాకా దీపాదాస్ మున్షి ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి ఎట్లా చెప్తే అట్లా. ఇప్పుడు మీనాక్షి నటరాజన్ వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి సార్ వ్యవహారం నడవట్లేదు, రేవంత్ రెడ్డి డిసిషన్స్ తోటి పనే లేదు, అసలు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి లెక్క చూస్తలేరు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు అనేది ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి ప్రధానమైనటువంటి ఒక చర్చ. ఈ అంశం పైన చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు కూడా మాట్లాడుతున్నారు. రేవంత్ రెడ్డి సార్ మొన్న అసెంబ్లీలో జర్నలిస్టుల పైన అసహనంతో ఉన్నాడు, అసంతృప్తి వెలగక్కిండు, జర్నలిస్టులను విమర్శించిండు. బట్టలు ఉడవదీసి కొడతాం, రోడ్ల మీద ఉరికిస్తాం, ఎవరిని వదిలిపెట్టా, జర్నలిస్టులు వీళ్ళు బ్లాక్ మెయిలర్స్, జర్నలిస్టులను మేము క్రిమినల్స్ లెక్క చూస్తామని చెప్పి మొన్న మాట్లాడిండు. సరే, మరి అప్పుడు బీఆర్ఎస్ ఉన్నప్పుడు బీఆర్ఎస్ని కూడా జర్నలిస్టులు చాలా మంది క్వశ్చన్ చేసిరు. కేసీఆర్ని విమర్శించారు, కేటీఆర్ని విమర్శించారు, కవితను విమర్శించారు, హరీష్ రావును విమర్శించారు, ఆ పార్టీ ఎమ్మెల్యేలను, ఎంపీలను, మంత్రులను, ఎమ్మెల్సీలను అందరినీ కూడా విమర్శించారు. మరి ఆ రోజు విమర్శించేటప్పుడు అరే మీరు కేసీఆర్ని కేటీఆర్ని అట్లా తిట్టొద్దు, అధికార పార్టీని ఎట్లా విమర్శిస్తారని చెప్పి రేవంత్ రెడ్డి ఆ రోజు చెప్పలే ఎందుకు? సరే, ఈ మీడియా వాళ్ళను కూడా పక్కన పెట్టురు. మరి రేవంత్ రెడ్డి భాష ఎట్లున్నది? గుడ్డలు ఊదడిచ్చి తంతం, రోడ్ల మీద ఉరికిస్తాం, బట్టలిప్పి కొడతాం, ఇదేం భాష? ఇదేం భాష? ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి అసెంబ్లీలో ఇట్లా మాట్లాడొచ్చా? అసెంబ్లీలో ఈ విధమైనటువంటి పదజాలం వాడొచ్చా? అసెంబ్లీ అంటే దేవాలయం లెక్క, మరి దేవాలయంలో ఇట్లా మాట్లాడొచ్చా? ఈ విధమైనటువంటి భాష వాడొచ్చా ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి? ఇంత ఫ్రస్ట్రేషన్ ఎందుకు? ఇంత బాధ ఎందుకు? ఇంత అసంతృప్తి ఎందుకు రేవంత్ రెడ్డికి? ఎందుకు ఇంత బాధపడుతున్నాడు అంటే ఒక పెద్ద చర్చన పడుతుంది. అదేంది అంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కుర్చీ పైన కాంగ్రెస్ పార్టీ మంత్రులు కన్నేసిర్రు, రేవంత్ రెడ్డి సీఎం సీటు లాగేటటువంటి ఆలోచనలో కొంతమంది నేతలు ఉన్నారు అనేది సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్తనే. ఈ అంశం కూడా చాలా మంది సీనియర్ జర్నలిస్టులు మాట్లాడుతూ మాట్లాడుతూ మాట్లాడుతూనే వస్తున్నారు.
మీరు చూడండి, ఉత్తమ్ కుమార్ రెడ్డి మొన్న అసెంబ్లీలో ఒక మాట చెప్పిండు, నాకు ముఖ్యమంత్రి కుర్చీ పైన ఎటువంటి ఆలోచన లేదు, ముఖ్యమంత్రి రేసులో నేను లేను, అయినా ఇక్కడ ఉన్నటువంటి లీడర్ల కంటే సీనియర్ లీడర్ని నేనే, అంటే ముఖ్యమంత్రి కుర్చీ పైన నాకు ఆలోచన లేదని చెప్తూ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళల్లో సీనియర్ లీడర్ నేనే అని చెప్పి ఇండైరెక్ట్గా చెప్తున్నాడు. అంటే నేను సీనియర్ లీడర్, నాకు ముఖ్యమంత్రి పదవి ఇయ్యరా, రేవంత్ రెడ్డికి ఎట్లిస్తారు, ఆయన టీడీపీ నుండి వచ్చింది కదా, ఆయన జూనియర్ కదా, మాకంటే సీనియర్ ఆయన, ఆయనకి ఎట్లిస్తారు అనేటటువంటి ఒక వ్యవహారం పైన మాట్లాడినట్టున్నది ఉత్తమ్ కుమార్ రెడ్డి. కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంటే కూడా రేవంత్ రెడ్డి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి వీళ్ళిద్దరికి కూడా పంచాయతీలు గతంలో మీకు తెలుసు కదా. కోమటిరెడ్డి వెంకటరెడ్డికి రేవంత్ రెడ్డి పీసీసీ చేయడం ఇష్టం లేదు, ముఖ్యమంత్రి పదవి ఇవ్వడం కూడా గతంలో ఇష్టం లేదు, గట్లెట్లిస్తారు అనేటటువంటి ఒక చర్చ కూడా నడిచింది. తర్వాత రాజగోపాల్ రెడ్డికి రేవంత్ రెడ్డి పీసీసీ పదవిలో ఉన్నప్పుడు నేను ఆయన కింద పనిచేయనని చెప్పి రాజీనామా చేసింది. ఇవన్నీ జగమెరిగినటువంటి సత్యం కదా, మనం అందరం కళ్ళకెళ్ళి చూసినాం కదా, ఇదంతా ఇదంతా రియాలిటీ కదా. తర్వాత పాడి కౌశిక్ రెడ్డి రాజీనామా చేసిండు, ఆయన కూడా కాంగ్రెస్లో ఉన్నటువంటి వ్యక్తే. చాలా మంది రేవంత్ రెడ్డి పీసీసీ అయినాక కాంగ్రెస్కు దూరం అయిపోయారు, ఇంకొంతమంది నారాజ్ అయ్యారు, అరే ఈయనకి ఎట్లిస్తారు, ఏం కథ, మనం అందరం సీనియర్ లీడర్లం కదా, మనకి ఎందుకు ఇయ్యరు అనేటటువంటి ఆలోచనలు కూడా గతంలో పడ్డారు. మొన్న ముఖ్యమంత్రి పదవి వచ్చినప్పుడు కూడా చాలా మంది లీడర్లు నారాజ్ అయ్యారట, అంటే లో డౌన్ అయిపోయారు. అరే మేమందరం సీనియర్ లీడర్లు, మేము కనబడలేదా, మేము పీసీసీ లెక్క పనిచేసినాము, కాంగ్రెస్ సీనియర్ మోస్ట్ మేము, రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కాంచెలు ఉన్నాం మేము, మమ్మల్ని మాకెందుకు ముఖ్యమంత్రి ఇయ్యరు, అసలు రేవంత్ రెడ్డి దగ్గర వీళ్ళు ఏం చూసిర్రు, రేవంత్ రెడ్డికి ఏమున్నదని చెప్పి ఇచ్చిర్రు అని చెప్పి ఒక పెద్ద చర్చ నడిచింది. సరే ఇవన్నీ పక్కన పెడితే రేవంత్ రెడ్డి సార్ ఎందుకు ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు? రేవంత్ రెడ్డి పెద్ద బాధ ఏంది చెప్పనా, ఇప్పుడు కాంగ్రెస్కు సంబంధించినటువంటి గవర్నమెంట్ పడిపోతే, ఒకవేళ పడిపోతే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకు మంత్రులకు బాధ. గవర్నమెంట్ పడితే ఇన్ కేస్ పడిపోదు, పడితే ఇప్పుడు గవర్నర్ పాలన వచ్చింది అనుకో, గవర్నమెంట్ పడిపోయినాక గవర్నర్ పాలన వస్తే ఎమ్మెల్యేలకు ఎంపీలకు మంత్రులకు బాధ, రేవంత్ రెడ్డి కూడా బాధే. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి పెద్ద బాధ ఏంటంటే, ఇప్పుడు కాంగ్రెస్ పడిపోకపోతే కాంగ్రెస్ ఇట్లా కాన్స్టెంట్ కూడా ఎమ్మెల్యేలకు ఎంపీలకు మంత్రులకు ఏ బాధ లేదు, రేవంత్ రెడ్డికి బాధ అని చెప్ప ముఖ్యమంత్రి బాధ. ఇప్పుడు రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి సీటు ఉన్నది, ఉత్తుతగానే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల ఎంపీల మంత్రుల ఎమ్మెల్సీల పదవులు పోవు, వాళ్ళు ఏమైనా తప్పు చేస్తే పదవులు పోతాయి, కోర్టు ఏదైనా డిసిషన్ తీసుకుంటే పదవులు పోతాయి, లేకపోతే వాళ్ళని అనర్హత వేటు వేసి వాళ్ళని సస్పెండ్ చేస్తే పదవులు పోతాయి, అది కూడా స్పీకర్ సార్ డిసిషన్ తీసుకుంటే పదవులు పోతాయి. కానీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి హైకమాండ్ చేతిలో ఉంటుంది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పదవి హైకమాండ్ చేతిలో ఉంటుంది. ఇప్పుడు ఆ హైకమాండ్ రేవంత్ రెడ్డిని తీసేసే ఆలోచనలో ఉన్నారు అనేది ఒక చర్చ. రేవంత్ రెడ్డి బాధ కూడా ఇదే, నా ముఖ్యమంత్రి కుర్చీ పైన చాలా మంది కన్నేసిర్రు, ఈ ఎక్కడ బాధ, నా ముఖ్యమంత్రి పదవి పోతుందేమో అనేటటువంటి ఆలోచనలో ఉన్నాడు. అందుకే ఆయన ఫ్రస్ట్రేషన్కి ఎక్కువ గురవుతున్నాడు, నా సీఎం సీటు లాగుతారేమో అనేటటువంటి బాధతోటి ఏం మాట్లాడుతుందో అర్థమైతలేదు. చాలా మంది అధికారులపైన వాళ్ళపైన వీళ్ళపైన రేవంత్ రెడ్డి గారు ఫైర్ అవుతా ఉన్నాడు, కోపం కోపం పెడతా ఉన్నాడు అనేది ఒక పెద్ద చర్చ. సరే ఇవన్నీ పక్కన పెడితే రేవంత్ రెడ్డి మొన్నటిదాకా మస్తు జోరు నడిచింది, వ్యవహారం నడిచింది కాంగ్రెస్లో. రేవంత్ రెడ్డి ఎట్లా చెప్తా అట్లా, రేవంత్ రెడ్డి ఊ అంటే ఊ, ఊ అంటే ఊ.
రేవంత్ రెడ్డి ఢిల్లీలో కూడా చక్రం తిప్పిండు. ఏంటి ఢిల్లీలో కూడా రేవంత్ రెడ్డి వాళ్ళు ఇట్లా వాళ్ళు ఇట్లా వీళ్ళు ఇట్లా అని చెప్పి ఒకసారి ఏఐసిసికి సంబంధించినటువంటి కొత్త ఆఫీస్ ఢిల్లీలో కట్టినప్పుడు మంత్రులందరినీ తీసుకుపోయిండు. తీసుకుపోయి మంత్రులకు వార్నింగ్ ఇప్పించిండు. Congress party A I C C general secretary K C Venugopal మంత్రులకు వార్నింగ్ ఇచ్చిండు. అరే ఒక ముఖ్యమంత్రిని ప్రతిపక్షములు గంతగనం తిడుతుర్రు, రేవంత్ రెడ్డిని దారుణంగా మాటలు అంటుర్రు, రేవంత్ రెడ్డిని తిడుతుంటే మీరు ఎందుకు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతలేరు, ప్రతిపక్షం వాళ్ళకి ఎందుకు మీరు కౌంటర్ ఇస్తలేరు, మీరు రేవంత్ రెడ్డిని కాపాడుకోవాలి, ఆయన ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నాడు, అన్ని ఆయన పట్టించుకోడు కదా, అన్ని ఆయన మాట్లాడాడు కదా, మీరు మాట్లాడాలి రేవంత్ రెడ్డి గురించి, రేవంత్ రెడ్డికి ఏం కాకుండా చూసుకోండి అని చెప్పి కేసీ వేణుగోపాల్ చెప్పిండు. రేవంత్ రెడ్డి హవా ఢిల్లీలో బాగా నడిచింది, మస్తు చక్రం తిప్పిండు. ఊ అంటే ఢిల్లీకి పోడు, నలభై సార్లు పోయిండు ఢిల్లీకి. అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి ఇప్పటిదాకా ఫార్టీ టైమ్స్ పోయిండు. కానీ ఎప్పుడైతే మీనాక్షి నటరాజన్ గారు తెలంగాణ రాష్ట్రానికి వచ్చిందో రేవంత్ రెడ్డి ఆగడాలకు, రేవంత్ రెడ్డి ఒంటెత్తి పోకడకు, రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ కు చెక్ పాయింట్ పడ్డది. చెక్ పాయింట్ పడి ఫుల్ స్టాప్ పడిపోయింది. రేవంత్ రెడ్డి ఢిల్లీ ఓడు బంద్ అయింది, హైకమాండ్తో కలుసుడు బంద్ అయింది. ఇప్పుడు ఊ అంటే మీనాక్షి నటరాజన్. ఇప్పుడు మొన్న జరిగినటువంటి ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి మూడు టికెట్లు వచ్చినాయి కదా, విజయశాంతికి, అద్దంకి దయాకర్కి, శంకర్ నాయక్కి. ఈ ముగ్గురికి టికెట్ ఇవ్వడంలో కూడా రేవంత్ రెడ్డి పాత్ర లేదు. అసలు రేవంత్ రెడ్డి తెలియని కూడా తెలియదంటే ఈ ముగ్గురికి టికెట్ వస్తుందని చెప్పి రేవంత్ రెడ్డి ఐదుగురు పేర్లు ఇచ్చిండు. వేం నరేందర్ రెడ్డి పేర్లు, వాళ్ళ పేరు, వీళ్ళ పేర్లు ఇచ్చిండు. రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి ఐదు పేర్లలో ఒక్క పేరు కూడా కన్ఫర్మ్ కాలే, వన్ వన్ నేమ్ కూడా, ఒక్క పేరు కూడా, వన్ పర్సెంట్ కూడా. కానీ హైకమాండ్కి మీనాక్షి నటరాజన్ ఇచ్చినటువంటి లేఖను కన్ఫర్మ్ చేసింది. మీనాక్షి నటరాజన్ ఎట్లా చెప్తే అట్లా. ఎందుకంటున్నా ఈ మాట అంటే మీనాక్షి నటరాజన్ రాహుల్ గాంధీకి అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి, సొంత చెల్లె కంటే ఎక్కువ ఉంటుందట. నీకు రాహుల్ గాంధీ కావాలన్నా కాంగ్రెస్ పార్టీ కావాలంటే నాకు కాంగ్రెస్ పార్టీయే ముఖ్యం అనేటటువంటి వ్యక్తి మీనాక్షి నటరాజన్. అంత డైహార్డ్ కోర్ ఫ్యాన్ ఆమె కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాల కోసం పనిచేస్తామా. కాబట్టి రేవంత్ రెడ్డి అంటే ఆమె పెద్ద లెక్క ఉండదు. ఎందుకంటే ఆమె కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడరు, గతంలో ఎంపీ, ఆమెను ఇన్ఛార్జ్గా పంపిరు కాబట్టి ముఖ్యమంత్రి అయిన ఒకటే ఎవరైనా ఒకటే పార్టీలో ఉన్నప్పుడు పార్టీలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రి మంత్రి అదంత ఉండదు, పార్టీ మెంబర్ పార్టీ మెంబరే. మీనాక్షి నటరాజన్ ఆరు నెలలు ఓపిక పట్టిందట, సిక్స్ మంత్స్. రాహుల్ గాంధీ మీనాక్షి నటరాజన్ని తెలంగాణ రాష్ట్రంలో నడుస్తున్న రాజకీయాలను అబ్జర్వ్ చేసినాక పొమ్మని చెప్పిరట. సిక్స్ మంత్స్ నుండి అబ్జర్వ్ చేసిందట ఆమె. తెలంగాణ రాజకీయాలు ఎట్లున్నాయి, మంత్రులు ఏమనుకుంటారు, ఎమ్మెల్యేలు ఏమనుకుంటారు, ఎంపీలు ఎట్లున్నారు, ఎమ్మెల్సీలు ఎట్లున్నారు, ముఖ్యమంత్రి పర్ఫార్మెన్స్ ఏంది, ఇంత వ్యతిరేకత ఎందుకు వస్తుంది, వ్యతిరేకత గల కారణం ఏంది, రేవంత్ రెడ్డి ఏం చేస్తుండే, ఇవన్నీ కూడా మీనాక్షి నటరాజన్ గమనిస్తూ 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 తర్వాత ఇక లాస్ట్ టైంలో వ్యతిరేకత ఎక్కువైతున్నది, ప్రభుత్వానికి ఇబ్బంది అయ్యేటటువంటి అవకాశం ఉంది అనే మూమెంట్లో వచ్చినారు. తర్వాత ఇంకో బాధ ఏంది చెప్పిన రేవంత్ రెడ్డి బాధ, ముగ్గురు ఎమ్మెల్సీలకు సంబంధించినటువంటి పదవులు రేవంత్ రెడ్డి చెప్పిన వాళ్ళకి రాలే, ఇక్కడ రేవంత్ రెడ్డి ఫెయిల్. కానీ మీనాక్షి నటరాజన్ గారు ఢిల్లీలో చక్రం తిప్పినారు. ఆమె ఎట్లా చెప్తా అట్లా ఢిల్లీలో కొత్త సీఎం అని, అందుకే తెలంగాణ కొత్త సీఎం ఇప్పుడు మీనాక్షి నటరాజన్. కొత్త సీఎం ఎట్లా చెప్తే ఢిల్లీలో అట్లా. ఢిల్లీలో చక్రం తిప్పుతున్నది ఆమె, చక్రం ఇట్లా ఇట్లా నడుస్తున్నది ఆమె, ఆమె హవా నడుస్తున్నది, ఆమె వ్యవహారం నడుస్తున్నది, ఆమె ఎట్లా చెప్తే అట్లా ఫైనల్. ఇప్పుడు ఆరుగురు మంత్రివర్గ విస్తరణకు సంబంధించినటువంటి లిస్టు కూడా మీనాక్షి నటరాజన్ గారు ఫైనల్ చేస్తున్నారు అనేది ఒక చర్చ.
మీనాక్షి నటరాజన్ గారు ఫైనల్ చేస్తున్నారు. ఈ ఆరు మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి కదా, ఆ మంత్రి పదవులు కూడా మీనాక్షి గారు చెప్పిన వాళ్ళకే కాంగ్రెస్ ఏఐసిసి ఇవ్వబోతుంది అనేది కూడా ఒక పెద్ద చర్చ. ఇదో ఒక అంశం కూడా నడుస్తున్నది. అంటే రేవంత్ రెడ్డి హవా నడసలేదు ఇక. రేవంత్ రెడ్డి ఉత్తదే ఏదో ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నాడు, నన్ను ఎందుకు పక్కన పెడుతుర్రు, నన్ను ఎందుకు సైడుకు జరుపుతుర్రు, నన్ను పట్టించుకుంటలేరు ఏంది అనేటటువంటి బాధతో మాట్లాడుతున్నాడు అనేది ఒక పెద్ద చర్చ. రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి లెక్క ముందడు నడిపిస్తున్నారు తప్ప మొత్తం బ్యాక్ ఎండ్ లో మీనాక్షి నటరాజన్, కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి పెద్దలు వాళ్ళే. ఈయన ఏదో తాత్కాలికంగా ముఖ్యమంత్రి లెక్క నడుస్తున్నాడు అన్నట్టే వ్యవహారం కనబడుతున్నది. తర్వాత ఇంకా చాలా అంశాలు ఉన్నాయి డిస్కస్ చేసుకోవాలంటే, అనేక అంశాలు ఉన్నాయి. మొన్న ఎమ్మెల్సీ, మన కరీంనగర్ ఎమ్మెల్సీ ఓడిపోయింది. ఎమ్మెల్సీగా కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేసిన ఆయన ఓడిపోయింది. మీరు ఓటేస్తే ఏరి లేకపోతే ఏ కుర్ర అని చెప్పిండు రేవంత్ రెడ్డి సార్. ఇవన్నీ కూడా మీనాక్షి నటరాజన్కి తెలుసు. కాబట్టి మీనాక్షి నటరాజన్ చిన్నగా రేవంత్ రెడ్డిని పక్కన జరుపుతున్నారు, పక్కన పెడుతున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు వీళ్ళకి ఏమైనా బాధ ఉంటే కూడా వీళ్ళు పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్కు లేదా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చెప్తలేదట. డైరెక్ట్ మీనాక్షి నటరాజన్ మేడం ఆమె అపాయింట్మెంట్ తీసుకుని ఆమెతోనే మాట్లాడుతున్నట, ఆమెతోనే కలుస్తున్నట, ఆమెకే చెప్పుకుంటున్నట వాళ్ళకి ఏం బాధ ఉన్నా, వాళ్ళకి ఏం ఇబ్బంది ఉన్నా. ఒకనొక టైంలో రేవంత్ రెడ్డికి చెప్తే రేవంత్ రెడ్డి ఇన్ఛార్జ్ చెప్పేటోడు, మేడం మీరు ఇట్లా డిసిషన్ తీసుకోవాలనుకుంటారు, మీరు ఢిల్లీకి ఒకసారి అడగండి, ఢిల్లీలో మాట్లాడండి అని అనుకుంటారు. కానీ ఇప్పుడు అట్లా కాదు, మీనాక్షి నటరాజన్ నన్ను అడుగుతున్నారు, లేకపోతే ఢిల్లీ కురుకుతురు మంత్రులు. రేవంత్ రెడ్డిని ఏం అడుగుతలేరు. ఒకనొక టైంలో దీపాదాస్ మున్షి ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి దగ్గర పోయి రేవంత్ రెడ్డి అడిగిన తర్వాత ఇన్ఛార్జ్ని అడుగుతుండే. ఇప్పుడు అట్లా లేదు, ఫస్ట్ ముఖ్యమంత్రి ఇన్ఛార్జే. అంటే మీనాక్షి నటరాజన్ ముఖ్యమంత్రి, మీనాక్షి నటరాజన్ ఇన్ఛార్జ్ ఎక్కున్నారు, ఆమెనే పోయి అడుగుతున్నారు ఏదున్నా మంత్రులు, ఎమ్మెల్యేలు వీళ్ళందరూ. అంటే రేవంత్ రెడ్డి సార్ని పక్కన పెట్టే ప్రయత్నం చేస్తురేమో అనే ఒక చర్చ నడుస్తుంది. కానీ ఢిల్లీలో మాత్రం pin to pin Meenakshi Natarajan గారు ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రతి అంశం ఢిల్లీలో చెప్తున్నారట. వాస్తవానికి దీపాదాస్ మున్షి గారు వారం వారం ఢిల్లీకి పోతుండే, వారం వారం ఢిల్లీకి పోయి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి అంశాన్ని అక్కడ అప్పచెప్తుండే. కానీ మీనాక్షి నటరాజన్ గారు ఫోన్లోనే చెప్తున్నారట, నేను అంత రిస్క్ తీసుకోను, ఢిల్లీకి పోవాలంటే నాతో కాదు, ఆ జర్నీ నేను చేయలేను, ఎక్కడ ఏం జరుగుతుందో పిన్ టు పిన్ ఆమె ప్రతిరోజు ఫోన్లో అప్డేట్ ఇస్తుందట ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఏఐసీసీకి. ఇదో పెద్ద చర్చ నడుస్తుంది. కాబట్టి ఇప్పుడు ఢిల్లీలో చక్రం తిప్పుతా ఉంది మీనాక్షి నటరాజన్. మీనాక్షి నటరాజన్ ఎంత చెప్తే అంత, ఎంత చెప్తే అంతగా. అప్పుడు దీపాదాస్ మున్షి గారికి డబ్బులు ఇచ్చిరు, మేనేజ్ చేసిరు కాంగ్రెస్ వాళ్ళు అని చెప్పి చర్చ నడిచింది కదా. మీనాక్షి నటరాజన్ మేడంకి డబ్బులు ఇచ్చే పరిస్థితి ఉండదు, ఎందుకంటే ఆమె డబ్బులకు లొంగదు, ఆమె డబ్బులకు అమ్ముడు పోదు, ఆమె ఎవరిని పట్టించుకోదు. ఆమె సిద్ధాంతం కాంగ్రెస్ని కాపాడాలి, పార్టీని కాపాడాలి, ప్రభుత్వాన్ని నిలబెట్టాలి, అదే సిద్ధాంతంతో ఆమె ఇక్కడ ఇక్కడికి వచ్చింది, కాంగ్రెస్ ఇది ఇన్ఛార్జ్గా వచ్చింది ఆమె. కాబట్టి అంత ఈజీగా మీనాక్షి నటరాజన్ గారు కాంగ్రెస్ పార్టీ నేతలు భయపెట్టే భయానికో లేకపోతే వాళ్ళు ఇచ్చేటటువంటి ఏది ఆ పైసలకు అట్లా ఇట్లా ఆమె కకృతి పడేటటువంటి వ్యవహారం ఉండదు. ఆమె చాలా సీనియర్ మోస్ట్, సిన్సియారిటీ, చాలా స్ట్రిక్ట్ అనే చర్చ కూడా నడుస్తుంది. ఎవ్వరు చిన్న తప్పు చేస్తే సస్పెండ్ చేస్తా, దాంట్లో వేరే ఆప్షన్ లేదు అని కూడా చెప్పిందట. కాబట్టి రేవంత్ రెడ్డి గారి వ్యవహారం చాలా బంద్ అయిపోయింది. మొత్తం ఢిల్లీలో ఇప్పుడు చక్రం తిప్పుతుంది మీనాక్షి నటరాజన్. ఇవన్నీ అంశాలు మనం చూస్తున్నాం.
కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఆయన నిర్ణయాలు, ఆయన వ్యవహారం అంతా కూడా కొంత స్లో డౌన్ అయిపోయినాయి. అందుకే రేవంత్ రెడ్డి గారు కోపంతో కేసీఆర్ని తిట్టడం, జర్నలిస్టులను తిట్టడం, అధికారులను తిట్టడం, వాళ్ళని తిట్టడం, వీళ్ళని తిట్టడం అందుకే చేస్తున్నట. ఏం చేయాలని అర్థమైతలేదు మరి. అందరు పక్కన పెట్టేస్తుర్రు, చేయి జారిపోతుంది, ముఖ్యమంత్రి పదవి ఉంటుందో వేరేటోళ్ళకి ఇస్తారో కత్తేందో అనే బాధ ఉంటుంది కదా. ఆ బాధను ఏం మాట్లాడుతుందో సార్కే అర్థమైతలేదు. సో ఈ విధమైనటువంటి చర్చ మాత్రం నడుస్తున్నది. చూద్దాం ఏం జరగబోతుంది.